హాయ్ అండి, welcome back to my channel. Vinayaka Chavithi పండుగ చాలా దగ్గరలో ఉంది కదా, ఇంట్లోనే ఈజీగా వినాయకుడి దేవుణ్ణి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా ఈజీ ప్రాసెస్, చేయడం కూడా చాలా త్వరగా అయిపోతుంది. వినాయకుడి దేవుణ్ణి చేసుకోవడానికి ముందుగా పిండిని కలుపుకోవాలి. ఎలా చేయాలో చూపిస్తాను. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి హాఫ్ కప్పు పసుపు వేసుకొని సేమ్ క్వాంటిటీ హాఫ్ కప్పు మైదా పిండి వేసుకొని అందులోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మైదా పిండి ప్లేస్లో శనగపిండి అయినా యూస్ చేయొచ్చు. ఇలా బాగా మిక్స్ చేసుకొని వాటర్ తోటి చపాతీ పిండిలా మెత్తగా కలుపుకోవాలి. వాటర్ ప్లేస్లో పాలైనా వేసుకొని పిండి కలుపుకోవచ్చు. ఇలా పిండిని మెత్తగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత 15 మినిట్స్ లేదా హాఫ్ అన్ అవర్ పాటు మూత పెట్టేసుకొని అలాగే వదిలేయాలి. 15 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి పిండిని బాగా కలుపుకొని ఇలా ఉంటలు ఉంటలుగా చేసుకొని పక్కన సపరేట్గా పెట్టుకోవాలి. పిండిని ఉంటలు చేసేటప్పుడు పగుళ్ళేమీ లేకుండా నీట్గా రౌండ్ బాల్స్లా ఇలా చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా రౌండ్ బాల్స్ని ఇంత సైజ్ చేసుకోవాలి. ఈ పెద్ద సైజులో ఉన్న బాల్ని స్టొమక్ లేదా బాడీకి ఉపయోగిస్తాము. ఇంకొంచెం చిన్న సైజులో ఉన్న బాల్ ఒకటి పీట కోసం, ఇంకొకటి తల కోసం, ఇంకా ఈ రెండు బాల్స్ వచ్చేసి కాళ్ళ కోసం, ఇంక ఈ రెండు బాల్స్ వచ్చేసి చేతుల కోసం. తర్వాత ఇంకొంచెం చిన్న సైజులో ఉన్న బాల్ తొండం లేదా ట్రంక్ కోసం, ఇంకా చివరి భాగంలో ఉన్న రెండు బాల్స్ వచ్చేసి చెవుల కోసం ఉపయోగిస్తాము. ఇప్పుడు వినాయక దేవుణ్ణి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మీడియం సైజులో ఉన్న పిండి ఉంటని వీడియోలో చూపించిన విధంగా ఇలా పీట తయారు చేసుకోవాలి. వినాయకుడి దేవుడికి బేస్ తయారైపోయినట్లే. తర్వాత స్టొమక్ కోసం తీసుకున్న పిండి ఉంటని ఉంటలా పెట్టకుండా ఇలా వీడియోలో చూపించిన విధంగా షేప్ చేసుకొని బేస్ మిడిల్లో కాకుండా చివరి భాగంలో అతికించుకోవాలి. పిండి సరిగ్గా నిలవకపోతే వాటర్తో స్ప్రెడ్ చేసుకుంటూ పిండి ఏమాత్రం కదలకుండా నీట్గా అతికించుకోవాలి. తర్వాత చేతుల కోసం కాళ్ళ కోసం తీసుకున్న మీడియం బాల్స్ని ఇలా పొడవుగా స్టిక్స్లా మీడియం సైజ్లో చేసుకోవాలి. ఇలా చేసి పెట్టుకున్న స్టిక్స్ని ఒకటి చేతుల కోసం, ఇంకొకటి కాళ్ళ కోసం. చేతుల కోసం వచ్చేసి మధ్యలో వి షేప్లా చేసుకుంటే సరిపోతుంది. తర్వాత కాళ్ళ కోసం చేసుకున్న స్టిక్స్ని వెనక్కి ఇలా బెండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా చేసుకున్న లెగ్స్ని వెనక వైపు ఇలా బెండ్ చేసుకొని పెట్టుకొని స్టొమక్కి వాటర్ తోటి ట్యాప్ చేసుకుంటూ అతికిచ్చేసుకోవాలి. తర్వాత వి షేప్లో చేసుకున్న హ్యాండ్స్ని కూడా బాడీకి వాటర్ తోటి ట్యాప్ చేసుకుంటూ అతికిచ్చేసుకోవాలి.
ఇలా అతికించుకున్న తర్వాత ఈ హ్యాండ్ని జస్ట్ బొటన వేలుతో పైకి బెండ్ చేసుకోవాలి. అభయహస్తంలో ఉంటుంది. ఇంకొక హ్యాండ్ ఇలా ప్రెస్ చేసుకోవాలి. తర్వాత ఈ హ్యాండ్లోకి చిన్న ఉండ్రాయిని పెట్టేసి తల భాగాన్ని సెట్ చేసుకోవాలి. తల భాగం సెట్ చేసేటప్పుడు వీడియో తీయడం మిస్ అయిపోయింది. ఇలా తల భాగం సెట్ చేశాక తొండాన్ని రెడీ చేసుకోవాలి. ఈ చిన్న బాల్స్ ఉన్నాయి కదా, వీటిని చెవుల్ని ఇలా బొటన వేలుతో ప్రెస్ చేసుకొని సెట్ చేసుకోవాలి. తొండం తయారు చేసుకోవడానికి చిన్న బాల్ సైజ్ని కోన్ షేప్లో చేసుకొని ఎల్ షేప్లో బెండ్ చేసుకుంటే తొండం రెడీ అయిపోయినట్లే. చిన్న సైజ్లో ఉన్న బాల్ని వీడియోలో చూపించిన విధంగా కిరీటంలా తయారు చేసుకోవాలి. కిరీటాన్ని ఇలా వాటర్తో ట్యాప్ చేసుకుంటూ అతికించేసుకోవాలి. ఐస్ కోసం 2 మిరియాల గింజల్ని పెట్టాను. ఇప్పుడు కిరీటంకి ఇంకొంచెం డెకరేషన్ చేద్దామని పిండితోటి ఇలా సన్న దారంలా చేసుకొని కిరీటంకి చుట్టేసుకోవడమే. తర్వాత దంతాల కోసం ఇలా టూత్ పిక్ని వాడాను. ఒకటి విరిగినట్లే ఇంకొకటి షార్ప్గా ఉంటుంది కదా, అలా తయారు చేసుకున్నాను. తర్వాత గంధం లేదా విభూతితోటి ఇలా నామాలు పెట్టేసుకొని మధ్యలోని కుంకుమ బొట్టు పెట్టేసి హ్యాండ్ పైన కూడా స్వస్తిక్ వేసేసాను. తర్వాత పిండితోటి చిన్న చిన్న ఉండ్రాల్లా చేసి దేవుడి పక్కన పెట్టేశాను. ఆ తర్వాత తొండం పైన టూత్ పిక్ తోటి ఇలా ప్రెస్ చేసేసుకుంటే పిండితో చేసుకున్న దేవుడి విగ్రహం రెడీ అయిపోయినట్లే. పిండితో తయారు చేసుకున్న దేవుడి విగ్రహం బొమ్మ మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలపండి. అలాగే నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Like and share. Thanks for watching. Bye.